అందుకే చెప్తున్నాడు చూడండి, తన భార్య శారమ్మ కలిసి వచ్చింది. మళ్ళీ చెప్తాను, నీ భోజనపు బల్ల చెట్టు నీ పిల్లలు ఒలీవ మొక్కలు. మళ్ళీ చెప్తాను, అబ్రహాము గారు కొడుకు ఇస్సాకు ఎవరు చెప్పండి? ఒలీవ మొక్క. మళ్ళీ చెప్తున్నాను, అబ్రహాం గారి కొడుకు ఎలా అంటాడు? ఒలీవ మొక్క. నాన్న, ఆ తండ్రి నీ తండ్రి నా తండ్రి అయిన నిన్ను ఆ తండ్రి ఈ తండ్రిని నీ బిడ్డ కావాలని అడిగితే ఆ తండ్రి కోసం ఈ తండ్రిని అడిగిపోతే ఈ తండ్రి కోసం చచ్చిపోయే చక్కటి కొడుకు నీ కొడుకు ఇస్సాకు. నీ కోసం చనిపోతాను నాన్న. ఆయన నిన్ను అడిగితే, నువ్వు నన్ను అడిగితే నా గొంతు మీద కత్తి ఎడతావో, నా పీక మీద కత్తి పెట్టి కోసేస్తావు, ఏదైనా చేయి, మారు మాట ఎత్తను. ఎందుకంటే 14 సంవత్సరాల వయసు వచ్చి నేను పరిగెట్టినా నా వెనకాల నువ్వు పరిగెట్టలేవు. నీ మీద తిరగబడినా నువ్వు నన్ను ఏమీ అనలేవు. నీ మూడబత్తి తెచ్చి నా మీద పెట్టావు, ఏంటి ఇలా పెడుతున్నావని ఇస్సాకు తిరగబడిన వయసులో ఏమీ చేయలేడు అబ్రహాం. కానీ నడుమడిపోయి వయసు అయిపోయి కదలలేని ఆ వృద్ధాప్యంలో ఉన్న నాన్న మాట ఇంకా గౌరవిస్తున్నాడంటే ఈ బిడ్డ ఎవరు చెప్పండి? ఒలీవ మొక్క.